ఏంటంటే రెండు ఆప్షన్లు, తప్పు చేసావా ఒప్పు చేసావా, నీకు ఎక్స్ప్లెనేషన్ క్లారిఫికేషన్ నీ టైం అయిపోయింది, ఓకేనా? స్వతంత్రంగా రిజైన్ ఇచ్చేసి భవిష్యత్తులో అందరితో కలిసి ఉండి నీకేదో అవకాశం చూస్తాం. మీ పెద్దలు అందరి ముందే చెప్తాను, స్వతంత్రంగా రిజైన్ అయితే భవిష్యత్తులో ఏదైనా వస్తే మీ పెద్దల సహకారం తీసుకొని మీ అందరి మాటతోని మీకు ఏదైనా ఇవ్వడం జరుగుతుంది. లేదు నాకు ఇలా వద్దండి రా భుజంగా ఆ కంప్లైంట్ ఎంక్వైరీ చేపెట్టండి అంటే రేపు నుంచి ప్రాసెస్ లో వెళ్ళిపోతాం. ఈ రెండింటికి ఎస్ అని అయినా నువ్వు చెప్పాలి, మిగతా ఏ దానికి నీ సమాధానం చెప్పే ఛాన్స్ లేదు. ఒకటి సొంతంగా రాజీనామా చేస్తావా, రెండోది ఎంక్వైరీ చేయించాలా. మీ పెద్దలు ఇచ్చిన సాక్ష్యం ఆడ ముందే నాకు ముందే లెటర్, ఈ రెండింటి ఏ నిర్ణయం తీసుకోవాలి.
ఎంక్వైరీ చేయించండి సార్. ఏం తప్పులు చేశాను నాకు తెలియదు.
మరి మరి నీకు మాట్లాడొద్దాను కదా.
మాట్లాడుతున్నా అందుకే అందరికన్నా అన్యాయం చేస్తాను, నా నుండి అందరూ నష్టపోయారు. ఎంక్వైరీ చేయించండి మరి నా వాళ్ళని అనుకోవడానికి నాకు ఎక్కడైతే
అవకాశం చూస్తున్నాను.
ఎంక్వైరీ పెట్టింది సార్. ఇంకెవరు నా వాళ్ళు ఇక్కడ ఉన్నారు చెప్పండి.
పెట్టు అవకాశం నీకు చెప్తాను.
నేను
అవన్నీ పక్కన
సార్, ఇష్టం అందుకే ఎంక్వైరీ పెట్టి చేయండి సార్.
మనం.
అందుకే ఎంక్వైరీ సార్ ఇంతవరకు నా వాళ్ళు అనుకున్నాను సార్, మీరందరూ నా వాళ్ళు అనుకుని చేశాను నేను.
నా వాళ్ళు నీ వాళ్ళు నీ వాళ్ళు అయితే నచ్చినట్టు డబ్బు తినేస్తారు కదమ్మా, నా వాళ్ళు నీ వాళ్ళు.
అందుకే అందుకే నేను ఎక్కడ తిరిగి సరే ఎంక్వైరీ చేసేయండి, ఎంక్వైరీ పెట్టియండి సార్. నేనేం తప్పు చేయలేదు, నా ఎంత నేను రిజైన్ చేయడానికి నాకు తెలిసి నాకు ఇదే ఆధారము. ఊర్లో ఉండి నేను ఇంకేటి పని చేసుకోలేను. ఏ ఒక్కరికప్పుడు ఏ అన్యాయం చేశాను అన్నది అది ఆ రామ మందిరం మీద ఆ నలుగురు సమక్షంలో ఎంక్వైరీకి వచ్చిన వాళ్ళ మీద చెప్పి ఇవ్వండి సార్.